నేను అంటాను ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము పేదవాళ్ళకి, అడుక్కునే వారికి పెద్దగా సహాయం చేయలేం, ఎంతో కొంత ఇచ్చి పంపించేస్తూ ఉంటారు. నేను మీకు చెప్పే సత్యం ఏంటంటే, అక్కర గలవాడు మీకు ఎదురు పడితే, అడుక్కునేవాడు మీ ముందుకు వస్తే, పొమ్మని ఉట్టి మాటలతో పంపించేయక మీకు చేతనైనంతగా వారికి ఇచ్చి పంపించండి. కనీసం చిల్లర. వాడు దీవిస్తే దేవుడు నిన్ను దీవిస్తాడు. అందరూ ఆమేనంటారా? వాడు పచ్చి విగ్రహారాధికుడు కావచ్చు, బయటోడు కావచ్చు, లోకస్తుడు కావచ్చు, వాడు ఎవరైనా కానివ్వండి, దరిద్రుడు, వానికి మీరు ఏదైనా సహాయం చేస్తే, వాడు చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తే తప్పకుండా దేవుడు కూడా ఆమెనని దీవిస్తాడు. బైబిల్లో రాస్తుంది, పేదవానికి, దరిద్రునికి, అడుక్కునేవానికి ఇస్తే దేవునికి ఇచ్చినట్టట, అప్పిచ్చినట్ట. దేవునికి అప్పిస్తే తిరిగి ఇస్తాడా ఇవ్వరా? మనుషులు ఇవ్వకపోవచ్చు, ఎగ్గొట్టే వాళ్ళు ఉన్నారనుకోండి. దేవుడు ఇస్తాడా ఇవ్వడా? యెహోవాకు అప్పిచ్చువాడట. అంటే దేవునికి ఇస్తే తప్పకుండా రెండంతలుగా దేవునికి ఇస్తాడు. హల్లెలూయా. నాకెప్పుడు ఒక సంఘటన మైండ్లో తిరుగుతూ ఉంటుంది. ఒక పెద్ద పాస్టర్ గారు, అనేకసార్లు మీకు చెప్పాను, సందర్భం కనుక మరలా చెప్తాను. ఒక అడుక్కునేవాడు అయ్యా ధర్మం అన్నాడట. అప్పుడు పాస్టర్ గారి దగ్గర డబ్బులు ఏం లేవు, పావల చారాన స్తోత్ర ట్వంటీ ఫైవ్ పైసా అతని జేబులో ఉందంట. సరే, అడుక్కునేవాడు దీనంగా అడుగుతున్నాడు కదా, ఉన్న ట్వంటీ ఫైవ్ ఎన్పి ఇచ్చేసాడట. ఆ ట్వంటీ ఫైవ్ ఎన్పి ఇచ్చేసి, పోయిరా బాబు ఇంతే ఉంది నా దగ్గర అన్నాడట. అప్పుడు అడుక్కునేవాడు ఆ ట్వంటీ ఫైవ్ పైసా ఇలా పట్టుకొని, అరుల్ దాస్ అరుల్ దాస్, నీ దగ్గర ఈ ట్వంటీ ఫైవ్ పైసే ఉందా అని ఇలా చూపిస్తుంటే ఇక్కడ చేతిలో యేసు ప్రభు మేకుల గాయం కనిపించిందంట, రక్తం కారుతున్నట్లుగా. అది చూసి షాక్ అయిపోయాడు, నిమిషాల్లో మాయమైపోయాడు. బైబిల్లో రాసిన మాట ఏంటో తెలుసా? మీరు ధర్మం చేసినప్పుడు మీరు తెలియకుండానే దేవదూతలకి, చెప్పండి చెప్పండి, దేవదూతలకి మీరు ధర్మం చేసినారట. అంటే దేవదూతలు కూడా కొన్నిసార్లు మారువేషంలో అడుక్కునే వారిగా మీ దగ్గరికి వస్తారు.
అందుకే ఎప్పుడు తక్కువగా చులకనగా చూడకండి, ఎంతో అంత ఇచ్చి పంపించేసేయండి. దేవునికి మహిమ కలుగునుగాక. చెప్పండి హుషారుగా, హల్లెలూయా, హల్లెలూయా. నా దేవుడు ఎవరు అంటే దరిద్రుల మొరని ఖచ్చితంగా వింటాడు. మనం దరిద్రులమైతే మన మొర పెద్దలు వినకపోవచ్చు, అధికారులు తీసి పక్కన పెట్టవచ్చు. కానీ నా దేవుడు అలాంటి వాడు కాదు. ఈ లోకంలో ఎంత దీనుడవైనా, ఎంత అక్కర్లో ఉన్నా, ఎంత పేద కుడిసెలో ఉన్నా, నీవు నా దేవుని ఎదుట పేదవాడేం కాదు. కానీ నీవు మొర పెడితే నా దేవుడు తప్పకుండా వింటాడు. మంచి ఆమెనంటారా గట్టిగా?